Friends, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో థర్టీ సిక్స్ blouse cutting ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. అది కూడా మనము ఆల్తి బ్లౌజ్ లేకుండా వ్యక్తి దగ్గర నుంచి బాడీ కొలతలతో బాడీ కొలతలు అనేది తీసుకున్నాను అనమాట. ఆ కొలతలతోటి ఏ విధంగా cutting చేసుకోవాలనేసి అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ నడుము లూజ్ వచ్చేసరికి థర్టీ సిక్స్, మొత్తం టోటల్గా థర్టీ సిక్స్. థర్టీ సిక్స్ను నాలుగు భాగాలుగా చేసుకుంటే లూజ్ వచ్చేసరికి మనకి ఎంత వస్తుంది, నైన్ ఇంచ్ అయితే వస్తుంది. థర్టీ సిక్స్ను నాలుగు భాగాలుగా చేసుకుంటే థర్టీ సిక్స్ బై నాలుగు చేసుకుంటే తొమ్మిది ఇంచులు అనేది వస్తుంది. తొమ్మిది ఇంచులని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. అలాగే వెనకల టక్స్లు వేసుకుంటాం కదా, సో అందుకోసం ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా. మన సైడ్ కుట్లు బట్ట ఎక్కువ పెట్టుకోవాలనుకున్నప్పుడు రెండు ఇంచులు కానీ ఒక వన్ ఇంచు కానీ తీసుకోవచ్చు. సో నేను ఇప్పుడు వచ్చేసి వన్ ఇంచు మాత్రమే ఎగస్ట్రా అనేది తీస్తున్నాను. లేదు ఒకటిన్నర అయినా కానీ తీసుకోవచ్చు, మన చాయిస్ అనమాట. అంటే ఇప్పుడు వీళ్ళు థర్టీ సిక్స్ బ్లౌజ్ అనమాట. ఇప్పుడు మనకు మీటర్ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ సరిపోతుంది. కానీ ఇక్కడ ఎయిటీ పీసెస్ మాత్రమే, ఎయిట్ పీసెస్కి ఆల్ లైనింగ్ అయితే ఇచ్చారనమాట. సో అందుకోసం మనకు ఒక one one and half inch తీసుకుంటే సరిపోతుంది ఎగస్ట్రా క్లాత్ కోసం. సో ఇక్కడ వచ్చేసి నేను ఒకటిన్నర క్లాత్ అయితే ఎగస్ట్రా అనేది తీసుకున్నాను అంతే. సో ఇప్పుడు వచ్చేసి పొడవు ఆల్తి బ్లౌజ్ పొడవు ఎంత అంటే పదహైదు ఇంచులు పొడవు. దానికి అర్ధ ఇంచు కింద కుట్ల కోసము అలాగే పైన కుట్ల కోసం కలుపుకొని మొత్తము పదహారు ఇంచులు అనేది తీసుకోవాలి. కింద అర్ధ ఇంచు పైన అర్ధ ఇంచు మొత్తం పదహారు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. బ్లౌజ్ ఇట్లా రెండు మడతలు అనేది వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి. ఇట్లా ఓపెన్స్ అనేవి మనకు ఆపోజిట్లో పెట్టుకోవాలి. సో ఈ విధంగా ఇట్లా పొడవు అనేది కొలుచుకున్నాము. ఇదే పొడవు మనం నడుము లూజ్ గుర్తించుకున్నాం కదా, అక్కడ ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. పదహారు ఇంచులు పొడవు అనేది మార్కింగ్ అనేది చేశాను. ఈ నడుము లూజ్ ఎంత వచ్చింది మనకి, పదకొండున్నర వచ్చింది. మొత్తం కుట్లతో అంతా కలిసి పదకొండున్నర తీసుకున్నాం. ఈ పదకొండున్నరను ఇట్లా సగం చేసుకుంటే ఎంతైతే వస్తుందో అంత సంఖ కోసం అనేది తీసుకోవాలి. సో ఆరు ఆరుకు రెండు రెండు గీతలు అనేది తక్కువ ఉంది. సో ఆరుకు రెండు గీతలు అనేది తక్కువ ఉంది కదా, దాన్ని ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఇట్లా వెడల్పు మనకి ఎంత వచ్చింది, లూజు పదకొండున్నర. ఇప్పుడు ఒక బాక్స్ అనేది గీత గీసుకున్నట్లయితే మనకు ఈ బాక్స్లోనే జాకెట్ పొడవు, అసలు జాకెట్ మొత్తం మార్కింగ్ అనేది దీంట్లోనే వస్తుంది. జాకెట్ ఈ బాక్స్లోనే వస్తుంది. ఈ బాక్స్ దాటి మార్కింగ్ అయితే బయటికి అయితే వెళ్ళదన్నమాట. సో ఇప్పుడు మనం పదకొ ఈ నడుము లూజు పదకొండున్నర వచ్చింది కదా, పదకొండున్నరలో సగం ఎంత, ఆరుకు రెండు గీతలు తక్కువ అయితే వచ్చింది. అదే షోల్డర్ కోసం కూడా తీసుకోవాలి. సంఖ కోసం కూడా ఆరుకు రెండు గీతలు తక్కువనే తీసుకోవాలి.
ఈ విధంగా ఒక ఎల్ షేప్లో ఈ బాక్స్లోనే ఎల్ షేప్ అనేది రావాలి. ఈ విధంగా ఈ ఇలా ఎల్ షేప్ అనేది వచ్చిందంటే మనకు blouse అంతా పర్ఫెక్ట్గా వచ్చినట్టు. సో ఇప్పుడు చూడండి, ఈ ఈ సెంటర్లో మనము లావుగా ఉన్న అంటే థర్టీ సైజ్ దాటింది అనుకోండి, థర్టీ ఇంచెస్ సైజ్ దాటింది అనుకోండి, సంఖ కోసం ఒకటిన్నర తీసుకోవాలి. థర్టీ సైజ్ కంటే చిన్నగా ఉందంటే ఒకటి బావు తీసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని ఇట్లా రౌండ్ షేప్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు నెక్ వచ్చేసి రెండించులే పెట్టా, అంటే నెక్ వెడల్పు ఎక్కువ తీయొద్దన్నారు. సో అందుకోసం రెండించులు మాత్రమే తీసాను. సో షోల్డర్ వచ్చేసరికి మూడుకు టూ గీతలు తక్కువ అనేది తీసుకున్నాను, లేదు అంటే మూడు ఇంచులైనా తీసుకోండి సరిపోతుంది. సో మనకి ఇప్పుడు ఇక్కడ వచ్చేసి కొంచెం తక్కువైంది కదా, దీన్ని మనం ఇట్లా జాయింటింగ్ అనేది ఇట్లా చేసేసుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. షోల్డరు వాళ్ళ ఆల్తి వాళ్ళ ఆల్తి blouse ప్రకారంగా ఇట్లా పెట్టుకున్నప్పుడు ఇక్కడ తగ్గి ఇక్కడ తగ్గించుకోవాలి కానీ ఇక్కడ పెంచుకోకూడదు, ఓకేనా? ఇట్లా తగ్గించుకోవాలి. ఇప్పుడు నెక్ విడ్త్ వచ్చేసరికి మనకు పది ఇంచులు, ఇక్కడ నుంచి పది ఇంచులు పొడవు అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ ఒక బాక్స్ షేప్ కొట్టుకోండి, ఎందుకంటే మనకు లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది, నెక్ అనేది రౌండ్గా బాగా వస్తుంది. సో ఇక్కడ కూడా రౌండ్ షేప్ అనేది ఇట్లా ఇచ్చేసేయండి. రౌండ్ మేడ అయితే రౌండ్ మేడ, స్క్వేర్ నెక్ అయితే స్క్వేర్ నెక్, స్టార్ నెక్ అయితే ఏదైనా కానీ ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నెక్ కట్ చేయటం లేదు, నేను ఓన్లీ ఇక్కడ నుంచి కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే cutting అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యా కింద ఇక్కడ హ్యా బ్యాక్ పార్ట్ కట్ చేసుకునేప్పుడు పైన హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి. ఇదే క్లాత్ని ఇలాగే పెట్టేసి ఇట్లా మడత అనేది పెట్టుకుంటే మనకు హ్యాండ్స్ cutting అయితే వస్తుంది. సో blouse హెమ్మింగ్ చేయాలనుకుంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా వదిలేసుకోండి. వన్ ఇంచ్ అనేది ఎగస్ట్రా వదిలేస్తున్నాను, ఇది మనకి హెమ్మింగ్ కోసము, ఇదంతా హెమ్మింగ్ కోసం వాడుకుంటాము. సో ఇప్పుడు జాకెట్ పొడవు వచ్చి హ్యాండ్స్ పొడవు వచ్చేసరికి సిక్స్ సిక్స్ ఇంచెస్, అంటే హాఫ్ ఇంచు పావు ఇంచు కుట్ల కోసం మొత్తం సిక్స్ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలి. మొత్తం ఇది టోటల్ ఎంత వచ్చింది, సెవెన్ అండ్ హాఫ్ అనేది వచ్చింది. సెవెన్ అండ్ హాఫ్ను మనం సెవెన్ అండ్ హాఫ్లో త్రీ ఇంచెస్ అనేది తగ్గించుకొని ఇట్లా సంక డౌన్ అనేది తీసుకోవాలి. సో ఈ విధంగా హ్యాండ్స్ అయితే cutting అయితే అయిపోయింది.
ఇప్పుడు మిగిలిన పార్ట్లో ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు క్లాత్ అనేది సరిపోదు కాబట్టి మనకు క్లాత్ ఎక్కడైతే అడ్జస్ట్మెంట్ అవుతుందో అటు సైడ్ క్లాత్ అనేది మనం మెయింటైన్ చేసుకుంటూ జాకెట్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే ఇలాగే పెట్టేసి మనము బ్యాక్ పార్ట్ ప్రకారంగా కట్ చేసుకున్నాము blouse. సో నేను బ్యాక్ నెక్ అప్పుడు కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. బ్యాక్ నెక్ కట్ చేసినాను, ఫ్రంట్ నెక్ కట్ చేసినాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ప్రకారంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తున్నాను, ముందర భాగం కూడా కట్ చేస్తున్నాను. సేమ్ యాజ్ it is ఎలా ఉందో అలాగే కట్ చేస్తున్నాను. ఏమంటే కింద ఒక రెండున్నర ఇంచులు అనేవి ఇట్లా తగ్గించేసేయండి. తగ్గించి కింద కూడా కట్ చేసుకున్నాము. సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉంటే అదే విధంగానే cutting అయితే చేసుకోవాలి. కింద ఒకటి కొంచెం తగ్గించుకోవాలి. సో ఈ విధంగా అయితే cutting అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్ cutting అయితే అయిపోయింది. సో దీన్ని బేస్ చేసుకొని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా cutting అయితే చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కంటే ఇది బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ నెక్ చిన్నగా ఉండాలన్నమాట. మనం బ్యాక్ పార్ట్ పది ఇంచులు తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి ఏడు ఇంచులు అనేది తీసుకోండి. అంటే మూడు ఇంచులు తగ్గించినాను. అది వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని ప్రకారం బట్టి మనము ఇది పెంచుకునే తగ్గించుకునేది ఉంటుంది. సో ఇది ఫ్రంట్ భాగంలో సంకలోతనే తీస్తున్నాను. సో ఇంతవేని సంకలోతనే తీసాను. ఇది ఒక అర్ధ ఇంచు ఉంటుంది. సో ఈ విధంగా cutting అయితే చేశాను. హ్యాండ్స్ cutting అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది. మనకి ఇక్కడ క్లాత్ అనేది కొంచెం ఉంది కాబట్టి మనం ఇక్కడ క్రాస్ బెల్ట్లు కూడా వచ్చేసినాయి. క్రాస్ బెల్ట్ కూడా మనకి ఇక్కడ క్రాస్ బెల్ట్ కూడా వచ్చేసింది. సో మిగిలిన పీసులు మెడ పట్టీలకు, హుక్స్ల పట్టీలకు వాడుకోవాలి. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ పా బ్యా ఇవి మనం కట్ చేసిన వాటిని అన్నిటిని పట్టేసుకొని మనము లైనింగ్ blouse అయితే కట్ చేసుకోవాలి.
సో మనకు బ్లౌజ్కు డిజైన్ వచ్చిందనమాట. ఈ డిజైన్ని బట్టి మనం blouse అయితే cutting చేసుకోవాలి. లోపల మనకు డిజైన్ వచ్చింది కాబట్టి డిజైన్ ఎట్లా ఉందో దాన్ని చూసుకొని మార్కింగ్ మడత అనేది వేసుకోవాలి.